యేసుక్రీస్తే నిజమైన దేవుడు. ఆయన మాత్రమే మన రక్షకుడు. చీకటి బంధకాల నుంచి విడిపింపగల శక్తిమంతుడు. ఒక్కసారి నీవే రక్షకుడు అని నమ్ముతున్నాను అని మీ నోటి ద్వారా పలికితే చాలు, మీ జీవితాలను బాగు చేయగల శక్తిమంతుడు. ఈ సృష్టి అంతరించబోతుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్నాం. ఈ జీవితం తర్వాత నిజమైన జీవితం ఉంది. అది పరలోకమా నరకమా అంటే మనం చేసిన పాపాలకు ప్రతిఫలంగా నరకమే దక్కుతుంది. కానీ ఒక్కసారి యేసయ్యను నమ్మి ఆయన్ని మీ నోటితో నీవే నా రక్షకుడు అని ఒప్పుకుంటే ఆ నరకం నుంచి విడిపింపగలడు. ఇది కల్పితపు మాటలు కాదు, కల్పిత కథలు కావు, జరగబోయే నిజాలు. ఏసే నిజమైన దేవుడు, ఏసే నిజమైన రక్షకుడు. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనలోనే జీవం ఉంది. అన్నా, మీరు చెప్పేది నిజంగా నిజమేనా? అవును తమ్ముడు, ఏసే నిజమైన రక్షకుడు. ఆయన మాత్రమే మన పాపములు కడిగి పరిశుద్ధపరిచి నిత్య రాజ్యానికి వారసులను చేసేవాడు. నమ్మి బాప్తిసం పొందితే రక్షించబడతావు. నమ్మని వానికి శిక్ష కలుగుతుంది. ఆ శిక్ష ఎంతో భయంకరము, నిత్య నరకము. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. మనల్ని అందరినీ సాతాను అక్కడికి తీసుకెళ్లాలని చూస్తున్నాడు. మనం దేవుని బిడ్డలం. మనం అక్కడికి చెందిన వారము కాము. మనం పరలోక సంబంధులం. యేసుతో కూడా యుగ యుగములు జీవించాల్సిన వారం. ఇదే సత్యం. ఈ సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఈ సత్యం తెలుసుకొనివ్వకుండా సాతాను కొందరి చెవులను మూసేశాడు. విని మనస్సు మార్చుకోవాలని చూసిన వారెంతో ధన్యులు. అన్నా, నేను మిమ్మల్ని ఎప్పటి నుంచో గమనిస్తున్నాను. మీ ప్రతి మాట నాకెంతో బాగా నచ్చుతుంది. అన్నా, నువ్వు చెప్పింది నిజమని నేను నమ్ముతున్నాను. నన్నేం చేయమంటావో చెప్పు. దేవునికే మహిమ కలుగునుగాక. తమ్ముడు, నేను చెప్పినట్టుగా చెప్పు. ఏసయ్యా, నీవే నా రక్షకుడవని నేను నమ్ముతున్నాను. ఏసయ్యా, నీవే నా రక్షకుడవని నేను నమ్ముతున్నాను. ఏసయ్యా, నా పాపములను నీవు నా కోసం కార్చిన నీ రక్తంతో కడిగివేయండి. ఏసయ్యా, నా పాపములను నీవు నా కోసం కార్చిన నీ రక్తంతో కడిగివేయండి. నా పాపములన్నిటినీ క్షమించండి. నీవే నిజమైన దేవుడవని నేను నమ్ముతున్నాను. నా పాపములన్నిటినీ క్షమించండి. నీవే నిజమైన దేవుడవని నేను నమ్ముతున్నాను. నా జీవిత పర్యాంతం నిన్నే వెంబడిస్తాను. నా జీవిత పర్యాంతం నిన్నే వెంబడిస్తాను. నా జీవితంలోనికి రా. నా చేయి పట్టుకొని నన్ను నీ బాటలో నడిపించు. నా జీవితంలోనికి రా. నా చేయి పట్టుకొని నన్ను నీ బాటలో నడిపించు. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. తమ్ముడు, నీవు రక్షించబడ్డావు. సంతోషంగా వెళ్ళు. నీకు దగ్గరలో ఉన్న సంఘానికి వెళ్ళు. ఎల్లప్పుడూ ఆయన వాక్యాన్ని వినడానికి ఇష్టపడు. దేవుని సన్నిధికి ఎప్పుడూ దూరం అవ్వకు. సరే అన్నా, ఇప్పుడు నాకు తెలియని సంతోషం ఏదో నా మనసులో ఉంది. అంతా మీ వల్లనే. Thank you అన్నా. దేవునికే మహిమ కలుగునుగాక.
సిరి, ఏంటి బయటున్నావు?
ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళారు?
నీకు తెలుసు కదా నేను సువార్త ప్రకటించడానికి వెళ్తానని, కొత్తగా అడుగుతున్నావు?
చర్చ్లో పెద్ద పెద్ద పాస్టర్సే సండే సండే మాత్రమే వాక్యం చెప్తారు. మరి నువ్వేంటి ప్రతిరోజు వెళ్తున్నావు? నువ్వు వాక్యం చెప్పడానికే వెళ్తున్నావని నమ్మకం ఏంటి?
సిరి, ఏంటా మాటలు?
అవును, నేను అన్న దాంట్లో తప్పేముంది? రోజు వెళ్తావు, ఒక్కో రోజు చీకటి పడేదాకా రావు, దాని అర్థం ఏంటి?
సిరి, నేనే తప్పు చేయట్లేదు, నన్ను నమ్ము. నేను దేవుని సువార్త నిమిత్తమే వెళ్తున్నాను, అదే చేస్తున్నాను. నడుచుకుంటూ వీధుల వెంబడి సువార్త ప్రకటిస్తున్నాను కాబట్టి అప్పుడప్పుడు లేట్ అవుతుంది అంతే.
ఏం చెప్పినా నమ్మేస్తుందిలే అనే కదా మీ ధైర్యం. మీరు ఇలా ప్రతిరోజు వెళ్ళడం నాకు ఇష్టం లేదు. మీతో రోజు గొడవ పడలేక నాకు చిరాకొస్తుంది. వారంలో ఈ రోజనో ఆ రోజనో మాత్రమే వెళ్ళండి. ప్రతిరోజు వెళ్తాను అంటే ఇంట్లో మీరొక్కరే ఉండండి, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. అరే, ఇంట్లో ఒక్కతే ఉంటుంది, తనతో ఉందాం, కాసేపు మాట్లాడదామని. కానీ ఇంట్లో ఏమున్నాయి ఏం లేవు, తను తినిందా లేదా, ఇలాంటివి ఏమీ పట్టింపులు లేవు కదా నీకు.
అదేంటి సిరి, సరుకులు కూరగాయలు నెలకు సరిపడా తీసుకొచ్చాను కదా.
ఎలా తీసుకొచ్చావు? అప్పు చేసి తీసుకొచ్చావు. ఎన్ని రోజులు అప్పు చేస్తావు? ఆ అప్పు ఎలా తీరుస్తావు? ఇవన్నీ ఆలోచించి ఆలోచించి నాకు పిచ్చెక్కుతుంది. పైగా ఒంటరిగా ఇంట్లో ఉండేసరికి ఇంకా నిజంగానే పిచ్చిదాన్ని అయ్యేలా ఉన్నాను. ఇలా నా వల్ల కావట్లేదు.
ఓ, అదా నీ ప్రాబ్లం. సరే, ఒక పని చేయి, నువ్వు నాతో పాటు రా, అప్పుడు ఇద్దరం కలిసి పరిచర్య చేయొచ్చు. ఇంకా అది ఎంతో బెటర్ కదా. నువ్వెప్పుడు నాతో పాటే ఉండొచ్చు. కలిసి వెళ్దాం, కలిసి వద్దాం.
ఏంటి, నేను మీతో పాటు వచ్చి మీలాగా రోడ్లు పట్టుకుని తిరగాల? నేనేమైనా మీలాగా బజారు మనిషిలా కనిపిస్తున్నానా? నాకంటూ ఒక మర్యాద ఉంది. బాగా చదువుకున్నావు, మంచి ఉద్యోగం చేస్తున్నావని మా వాళ్ళు నీకిచ్చి పెళ్లి చేశారు. ఆ ఉద్యోగం లేదు, చదువుకున్న ఆ చదువు వల్ల ఏం ఉపయోగం లేదు. పెళ్లి చేసుకుని నన్ను మూలన పడేసి నీ దారి నువ్వు సువార్త అని వెళ్ళిపోతున్నావు. నా గురించి ఆలోచించే వాళ్ళే లేకుండా అయిపోయింది నా బతుకు. చూడండి, నేను ఇక్కడ ఉండాలి అంటే ఇదే చివరిసారి. వారంలో 1 లేదా 2 రోజులు మాత్రమే మీరు బయటికి వెళ్ళాలి. ఇలాగే ప్రతిరోజు అంటే నేను ఈ ఇంట్లోనే ఉండను.
దేవానికి వందనాలు. ఎవరది అన్నిసార్లు డోరు బెల్ కొడుతున్నారు? జాయ్, జాయ్. శామ్, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? జాయ్, నా కొడుకు చావు బతుకుల మధ్య ఉన్నాడు. డాక్టర్స్ కూడా చేతులు ఎత్తేశారు. ఇంటికి తీసుకొచ్చాం. నువ్వు ఒక్కసారి వచ్చి ప్రార్థన చేయి. నాకు నమ్మకం ఉంది, నీ దేవుడు చేయగలడు. నువ్వు బాధపడకు, పద ఇంటికి వెళ్దాం.
నాన్న, నాకు బతుకుతానన్న నమ్మకం లేదు. జెరీ, నువ్వేం బాధపడకు. జాయంకులు వచ్చాడు. ఆయన నీ కోసం ప్రార్థిస్తారు. తప్పకుండా నీకు స్వస్థత జరుగుతుంది. పరలోకమందున తండ్రి, నీ నామము మహిమపరచబడు నిమిత్తము ఈరోజు ఈ కార్యము జరిగించుము. దేవా, నీ వాక్యం సెలవిస్తుంది, విశ్వాసంతో ఈ చెట్టును చూసి వేర్లతో సహా పెకిలించి సముద్రంలో పడుమని సెలవీయగా అది పడును అని. ఈరోజు అదే విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ బాలుడి శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని వేర్లతో సహా పెకిలించి సముద్రంలో పడేస్తున్నాను యేసు క్రీస్తు నామంలో. నా నామమున మీరు నన్నేం అడిగినా తండ్రి మహిమపరచబడు నిమిత్తము నేను అది చేతును అన్నా. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఈ బాలుడికి స్వస్థత శీఘ్రముగా కలుగునుగాక. నీ పునరుత్థానపు జీవాన్ని ఈ బిడ్డలోనికి రిలీజ్ చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను. నీ దెబ్బల వలన మాకు స్వస్థత కలిగి ఉన్నది. దేవా, ఆ స్వస్థత ఈ బిడ్డలోనికి పంపించండి. నీవు మా కోసం కార్చిన రక్తాన్ని ఈ బిడ్డ నరనరాల్లోకి పంపించమని ప్రార్థిస్తున్నాను. యేసుక్రీస్తు నామంలో జీవం ఈ బిడ్డలో నిలుచునుగాక. ఆమేన్. శామ్, ఏం భయపడకు, దేవుడు తప్పకుండా బాగు చేస్తాడు. దేవుని మీద నమ్మకం ఉంచు. నాన్న, నాకు ఆకలిగా ఉంది. ఇప్పుడే ఇప్పుడే తీసుకొస్తాను. ఏం తింటావు నాన్న? నీకేమైనా తినాలని ఉందా చెప్పు, నువ్వేం అడిగినా తీసుకొస్తాను. Joy, thank you, thank you so much. వాడు గత 2-3 వారాలుగా ఏం తినలేదు. ఏం తిననందుకు మందులు ఎన్ని వేసినా వాడి బాడీకి పడలేదు. నువ్వు ప్రార్థన చేశాక ఆకలి అంటున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. నీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియట్లేదు. శామ్, ఇందులో నేను చేసిందేం లేదు. దేవునికి ప్రార్థన చేశాను అంతే. ఆ జీవాన్ని నింపింది, ఈ కార్యం చేసింది అంతా యేసయ్యే. ఆయన్ని విశ్వసించు చాలు. తప్పకుండా జాయ్, నా కొడుకు బాగవ్వగానే మా కుటుంబం అంతా కలిసి రక్షణ తీసుకుంటాం. దేవునికి మహిమ కలుగునుగాక.
ఎక్కడి నుంచి వస్తున్నా?
మన శాంవల అబ్బాయికి బాలేదు అంటే ప్రార్థన చేయడానికి వెళ్ళాను. అక్కడ వాళ్ళ బంధువులు అంతా ఉండి దేవుని వాక్యం చెప్పమంటే వాళ్ళకు బోధించి వస్తున్నాను.
నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? నిన్న అంత గొడవ జరిగింది, అయినా అలాగే వెళ్ళావు. నేనన్నా నా మాటన్నా అంత లెక్క లేకుండా పోయింది కదా నీకు. నాకు అర్థమైంది, నీకు నాతో పని లేదు. నువ్వు ఎవరి దగ్గరకు వెళ్తున్నావు, అందుకే నా మాటని లెక్క చేయట్లేదు. ఇంకా నీకు నాకు ఎలాంటి సంబంధం ఉండటానికి వీల్లేదు.
అంటే?
నాకు విడాకులు కావాలి. ఇలా సువార్త అని, వాక్యమని బైబిల్ పట్టుకొని రోడ్ల మీద తిరుగుతూ కుటుంబం లేదు, పెళ్ళాం లేదు, సంపాదన లేదు అంటే నీతో పాటు ఎవ్వరూ ఉండరు. భర్త అంటే భరించేవాడు, పోషించేవాడు. ఇలా బాధ్యతలను విడిచిపెట్టి రోడ్లు పట్టుకుని తిరిగేవాడు కాదు.
ఇలాంటి వాళ్ళు పెళ్ళెందుకు చేసుకుంటారు? ఒంటరిగా ఉంటే సరిపోతుంది కదా. ఎవరెవరికో ప్రార్థనలు చేస్తున్నావు కదా, ఎవరెవరికో నీ ప్రార్థన ద్వారా మంచి జరుగుతుంది కదా, మరి నీ జీవితంలో ఎందుకు జరగట్లేదు? ఆ ఆలోచన నీకు ఉందా అసలు? తినడానికి సరిగ్గా తిండి ఉండదు, కట్టుకోవడానికి సరిగ్గా బట్టలుండవు. సరే అవి వదిలే, మనకు పెళ్ళయి 10 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు పిల్లలు లేరు. మరి నీకెందుకు ఇవ్వట్లేదు ఆ దేవుడు?
ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. ప్రసంగిలో
చాలు, ఆ వాక్యాలు విని విని విసుగొస్తుంది. నేను వెళ్ళిపోతున్నాను. ఇంట్లో ఒక్కడివే ఉండి ప్రశాంతంగా ఉండు. నీకిష్టం వచ్చినప్పుడు బయటికి వెళ్ళి, నీకిష్టం వచ్చినప్పుడు ఇంటికి రా.
సిరి ప్లీజ్, నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. దేవుని రాకడ సమయం దగ్గర పడుతుంది. ఇంకా ఎంతోమంది రక్షించబడాలి. ఆ బాధ్యత నిజాన్ని తెలుసుకున్న మన అందరిది. ఎవరికి వాళ్ళు నాకెందుకు, నేను ఒక్కడిని రక్షించబడ్డాను, నా కుటుంబం రక్షించబడింది చాలు అని కూర్చుంటే దేవుడెవరో తెలియని వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని దేవుడు శిష్యులతో మాత్రమే కాదు, మన అందరితో మాట్లాడుతున్నాడు. సాతానుకు ఎక్కువ సమయం లేదు. ఉన్న కాలంలోనే ఎంత వీలైతే అంతమందిని తనతో పాటు తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తున్నాడు. అందులో మన అక్కనో, మన చెల్లినో, మన తమ్ముడో, మన అన్ననో ఉంటే మనం తట్టుకోగలమా? ఊరుకోగలమా? క్రీస్తులో మనం అందరం సహోదరి సహోదరులం. మరి మన వాళ్ళను కాపాడుకునే బాధ్యత మనది కాదా? ఏ పాపమెరుగని క్రీస్తు మన కోసం చనిపోయాడు. ఎందుకు? ఆ నరకానికి వెళ్లే పరిస్థితి మనకు రాకుండా నిత్య జీవానికి వెళ్ళుటకు అధికారం ఇచ్చుట కొరకు అందరి కోసం ప్రాణం అర్పించాడు. కాబట్టి అందరం రక్షించబడాలి, అందరూ నిత్య జీవానికి చేర్చబడాలి.
అలా అని ప్రపంచంలో నువ్వు ఒక్కడివి లేవు కదా, చాలామంది ఉన్నారు. ఆయన రాకడలో ప్రతి మోకాలు వంగును అని బైబిలే చెప్తుంది కదా, ఇంకేంటి?
రాకడలో దేవుణ్ణి చూసి ఈయనే నిజమైన దేవుడా అని భయంతో మోకరించడం వేరు, రాకడకు ముందే దేవుణ్ణి తెలుసుకొని రాకడకు సిద్ధపడి మోకరించడం వేరు. నేను రెండవది నెరవేర్చబడాలని కోరుకుంటున్నాను. కాబట్టి నా ప్రయత్నం, నేను తెలుసుకున్న నిజాన్ని నా చుట్టూ ఉన్న వాళ్లకు బోధిస్తాను. నేను రక్షించబడ్డాను కాబట్టి నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా రక్షించబడాలని కోరుకుంటున్నాను. అలా చేయడానికి నా ప్రాణ త్యాగం చేయడానికైనా వెనుకాడను. ఇంకా పిల్లల విషయానికి వస్తే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. అది ఎప్పుడు ఇవ్వాలని ఆయన అనుకుంటాడో అప్పుడు ఇస్తాడు. అలా అని నేను మౌనంగా ఉండట్లేదు. ప్రతిరోజు దాని విషయంలో ప్రార్థిస్తున్నాను, కన్నీళ్లు విడుస్తున్నాను. అది నాకు, నన్ను కునుకక నిద్రపోక కంటి పాపలా చూస్తున్న నా తండ్రికి తెలుసు. నువ్వంటే నాకెంతో ఇష్టం. నువ్వేం చెప్పినా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ నీకంటే ఎక్కువైనా దేవునికి దూరంగా ఉండమంటే నేను నీకు దూరంగా ఉండటానికైనా వెనుకాడను.